హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చూసారు కదా, నేనైతే కాజాలు అయితే రెడీ చేసానండి. ఫస్ట్ టైం చేసినా కానీ ఎంత మంచిగా అయితే చేసుకోవచ్చు మీరు కూడా. ఇప్పుడైతే జ్యూసీ జ్యూసీగా అయితే ఉండి సిరప్ కూడా మంచిగా పీల్చుకొని అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకొని కప్పు నిండా మైదా పిండి అయితే వేసుకుంటున్నాను. మైదా పిండి వేసిన తర్వాత ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. వంట సోడా కూడా వేసిన తర్వాత, వంట సోడా వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. వంట సోడా కూడా ఒక చిటికెడు వేసుకొని ఒక స్పూన్ నిండా నెయ్యి అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ నిండా నెయ్యి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకుందాము. మొత్తం ఒక నిమిషం అయితే పిండిలో మొత్తం కలిసే వరకు చక్కగా ఇట్లా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి మనం. చూసారు కదా, ఇట్లా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి లాగా అయితే కలుపుకోండి. కలిపేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పక్కకు పెట్టేసుకోవాలండి పిండి అనేది. అట్లా అప్పుడు మనకి సాఫ్ట్గా అయితే ఉండిద్ది పిండి, మంచిగా మనకి కాజాలు కూడా మంచిగా అయితే పొంగుతాయి చక్కగా. మన పిండిలో వేస్తే లేయర్ లేయర్లుగా అయితే వస్తాయి. ఆ టిప్పు కూడా చెప్తాను మీకు ఎట్లా వస్తాయి ఏంటనేది. పిండి అయితే ఇంకొంచెం పొడి పిండి చల్లుకొని చక్కగా మనకు చపాతీ పిండిలాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే గిన్నె ఒకటి తీసుకొని షుగర్ అయితే వేసుకుందాము. కప్పు నిండా షుగర్ అయితే వేసుకుంటున్నానండి. మనం తీసుకున్న పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ కూడా 1.5 కప్పు షుగర్ వేసేసుకొని ఒక హాఫ్ కప్పు, ఒక అరకప్పు నీళ్ళు వేసేసుకొని లేత తీగ పాకం వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పక్కకు పెట్టేసి అది స్టవ్ మీద పెట్టేసి పిండి అయితే ఇంకొకసారి కలిపేసుకుందాము. పిండి అనేది మంచిగా కలిపితేనే మనకి కాజాలు అనేవి మంచిగా అయితే వస్తాయి. ఇట్లా మొత్తం కలిపేసేసి మనం తీసుకున్న పిండి కప్పు నిండా తీసుకున్నాం కదా, 6 చపాతీలు అయితే వస్తాయండి. 6 ఇట్లా డివైడ్ చేసుకోండి విడివిడిగా, ఎన్ని వస్తాయో చూసి పక్క పెట్టేసుకొని ఇట్లా 6 తీసి పక్క పెట్టేసిన తర్వాత ఇప్పుడు సిరప్ అయితే ఒకసారి చూద్దాము. చక్కెర అంతా కరిగిపోయి మనకి లేత తీగ పాకం లాగైతే రావాలి ఫ్రెండ్స్. మరీ ముదురు తీగ పాకం వచ్చినా మనకి షుగర్ అనేది గడ్డ కట్టేస్తుంది. అందుకే లేత తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేసి ఒక హాఫ్ చెక్క కన్నా తక్కువ లెమన్ అయితే పిండుకోవాలి. ఒక అర స్పూన్ అయితే వేసుకోండి సరిపోయింది. అర స్పూను వేసిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకుందాం. సిరప్ అనేది పక్కకు పెట్టేసిన తర్వాత చపాతీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పిండి అయితే ఫుల్గా పిండి వేసేసుకొని ఎంత పలచగా వీలైతే అంత పలచగా చపాతీలు అనేవి చేసుకోవాలండి. చాలా పలచగా చేసుకోవాలి.
అందుకే పిండి మాత్రం ఎక్కువ పిండి చల్లుకుంటూ చపాతీలు మాత్రం బాగా పలచగా చేసుకోండి. ఎంత పలచగా వీలైతే అంత పలచగా చేస్తేనే మనకి కాజాలు అనేవి మంచిగా జ్యూసీగా అయితే వస్తాయి. మధ్యలో మనం రోల్ చేస్తాం కదా పిండి అనేది, ఆ రోల్లో లోపల దాకా వెళ్ళి మంచిగా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా మంచిగా వెళ్ళి మంచిగా అయితే పచ్చి పచ్చిగా అట్లా ఏమి లేకుండా మంచిగా ఫ్రై అవుతాయి. అందుకనే చపాతీ అనేది బాగా పలచగా చేసుకోవాలి. ఇట్లా పిండి అంతా చల్లుకుంటూ పలచగా అయితే చేసుకోండి. ఒకటే ఫస్ట్ ఇది ఫస్ట్ టైం ఇదే కదా చేసింది, ఫస్ట్ టైం కాదు ఒకటే ఫస్ట్ ఇది చేసాం కాబట్టి ఇది ఇట్లా చేసి పక్కకు అయితే పెట్టుకుందాము. మనకి ఎట్లాంటి షేపులు ఏం అవసరం లేదు, అంటే అంత రౌండ్గానే రావులేండి. ఇప్పుడైతే ఫస్ట్ చపాతీ చేసిన చపాతీ అయితే ప్లేట్లో వేసేసుకొని రెండో చపాతీ అయితే వేసుకుందాము. రెండో చపాతీ కూడా అట్లాగే చేసుకొని పలచగా అయితే చేసుకోండి. ఇట్లా పలచగా చేసిన తర్వాత ఈ చపాతీ మీద అయితే ఇప్పుడైతే మనం నెయ్యి అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. నెయ్యి అయితే వేసుకొని మంచిగా నెయ్యి వేసుకుంటే మనకి లేయర్ లేయర్లుగా అయితే వచ్చింది. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకొని చపాతీ మీద పిండి అయితే పొడి పిండి అయితే చల్లుకోవాలి. కొంచెం అట్లా నెయ్యి వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోండి. అట్లా స్ప్రెడ్ చేసేసి పొడి పిండి అయితే అట్లా చల్లేసుకొని ఇందాక ఫస్ట్ మనం చపాతీ వేసుకున్నాం కదా, ఆ చపాతీ మీద అయితే ఇట్లా రెండో చపాతీ కూడా వేసుకొని మళ్ళీ అట్లా మనం తీసుకున్న 6 చపాతీలు ఏవైతే ఉన్నాయో 6 మొత్తం ఒక చపాతీ మీద అట్లా వేసేసుకోవాలి. మనం నెయ్యి రాసిన వైపు అయితే కిందకు ఉండాలి. ఇట్లా అన్నీ చపాతీలన్నీ చేసిన తర్వాత మన దగ్గర కూరగాయలు కట్ చేసుకుంటాం కదా బోర్డు, ఆ బోర్డు మీద అయితే కొంచెం పిండి చల్లుకొని ఎంత పొడవు వచ్చిద్దో అంత పొడవు అయితే చేసుకోవాలి. ఎంత పలచగా అయితే అంత పలచగా అయితే చేసుకోండి. 6 చపాతీలు కలిపి నేను మొత్తం ఒకసారి ఇట్లా చేసేసుకుంటున్నాను, ఒకటే చపాతీలాగా అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకొంచెం పిండి చల్లుకొని నెయ్యి కూడా వేసేసుకుందాము. నెయ్యి కూడా వేసుకొని నెయ్యి కూడా ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని అంచులు ఏవైతే ఉన్నాయో అవి అయితే కొంచెం స్పేర్ షేప్లో, కొంచెం మనకి పలక షేప్ అట్లా అంటాం కదా, ఆ షేప్లో అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఈ అంచులు ఏవైతే ఉన్నాయో అవి మధ్యలో పెట్టేసుకోవాలి. రోల్ చేసుకోవాలండి. లావుగా అయితే అస్సలు గ్యాప్ అనేది లేకుండా మంచి గట్టిగా పట్టుకొని మంచిగా రోల్ చేసేసుకోండి. ఇట్లా రోల్ చేసుకొని మనం ఇందాక అంచులు ఉన్నాయి కదా అవి కూడా మధ్యలో పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు కొంచెం స్ప్రెడ్ చేసుకొని మొత్తం ఇట్లా చపాతీకి అంతా అంటించేసేయాలి. కొంచెం లాస్ట్లో వాటర్ వేసుకుంటే అప్పుడు ఆ పిండి అనేది అంటుకుపోయిద్ది మనకి. ఇప్పుడు ఈ రోల్ అనేది ఇంకొకసారి చపాతీ పిండి వేసేసుకొని పొడి పిండి వేసేసుకొని మళ్ళీ ఇంకొక చేసి ఇప్పుడు కొంచెం మనం చేత్తో అట్లా తట్టినట్టు అని ఇప్పుడు చిన్న ఒక 1 ఇంచి హాఫ్ ఒక 1 ఇంచ్ గ్యాప్తో అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా పొడవుగా అయితే ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫింగర్తో కొంచెం స్ప్రెడ్ చేయాలి. ఇట్లా ఇట్లా ఒత్తినట్టు అని మళ్ళీ ఒకసారి అట్లా పైన లైట్గా అనాలండి. అట్లా అన్నీ అట్లాగే చేసుకోవాలి. మనం తీసుకున్న కాజాలు ఏవైతే ఉన్నాయో మొత్తం అట్లాగే నేను వీడియోలో చూపించేటట్టు చేసుకోండి. చేసుకొని పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఆయిల్ కూడా పెట్టేయాలి. ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అవ్వకూడదండి, గోరు వెచ్చగా ఉండాలి మనకు ఆయిల్ అనేది. చూపిస్తాను చూడండి, గోరు వెచ్చగా ఉండాలి. కాజాలు వేస్తే మనకి ఎమ్మటే పైకి రాకూడదు. కాజాలు వేసిన తర్వాత మనం ఒక 5 నిమిషాల తర్వాత అయితే పైకి అయితే రావాలి. తేలి పైకి వస్తేనే మనకి కాజాలు అనేవి చక్కగా మంచిగా ఫ్రై అవుతాయి. కాకినాడ కాజాలు అంటారు కదా ఫ్రెండ్స్, ఏమో మామూలుగా మనం అనుకుంటాము కాకినాడ కాజాలు అని చెప్పేసి. చూసారు కదా, అట్లా పైకి పొంగినట్టుగా వచ్చేసి పైకి తేలుతాయి. ఇట్లా పైకి తేలిన దాకా గెంట అయితే పెట్టకూడదు. గెంటి పెట్టకుండా ఇట్లా పైకి తేలిన తర్వాత అప్పుడు చక్కగా ఒకసారి ఇట్లా కలిపేసి, కాకినాడ కాజాలు అని చెప్పాను కదా ఇందాక, అవి ఎట్లా చేస్తారో అయితే తెలియదు కానీ ఒకసారి ఈ వీడియో చూసి అయితే నేను చెప్పినట్టు అయితే చేసుకోండి, మీకు మంచిగా అయితే వస్తాయి. ఇప్పుడైతే మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి మనం ఇందాక సిరప్ పక్కకు పెట్టాం కదా, ఆ సిరప్లో వేసేసి ఒక 10 నిమిషాలు అయితే ఇట్లా ఉంచేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత తీసి సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటే సరిపోయేది. ఇంకా రెండో వాయి వచ్చేసి మనం ఈ కాజాలు తీసిన తర్వాత స్టవ్ ఆపేసేసి స్టవ్ ఆపేయాలి. ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాత ఆయిల్ బాగా చల్లారిన తర్వాత రెండో వాయి వేసుకోండి. రెండో వాయి వేసి అట్లా పైకి తేలిన తర్వాత అప్పుడు స్టవ్ వెలిగించుకొని అప్పుడు మంచిగా రెండో వాయి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు కాగి ఉండకూడదు. కాగితే మనకి కాజాలు అనేవి మంచిగా రావు ఫ్రెండ్స్. ఫస్ట్ నేను అట్లా చేశాను, అట్లాగే చేయండి రెండోసారి కూడా. ఇప్పుడు రెండో వాయి కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ టైం చేసినా కానీ మీరు కూడా అంత బాగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.